Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరత జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన దోమ పెట్టండి. ఒకసారి అయితే గుడ్లు పెట్టేసింది. ఇంకా పది లేదా ఒక వారం రోజులు గుడ్లకు వస్తుంది. వన్ ఇయర్ వయసు అండి. పెద్ద జాతి కోళ్ళు అండి దూమ పెట్ట. చాలా చాలా సైజ్ వస్తుందండి. కోడి అయితే టూ టాప్ క్వాలిటీ కళ్ళ కోడి. ఒక పెట్ట ముదిరి కొంది క్వాలిటీ బెడ్ పడుతుందండి. ఇప్పుడు చూసుకొచ్చి టూ టాప్ క్వాలిటీ కళ్ళ కోడి, సైజు కోడి. ఓకేనా? పెట్ట టూ టాప్ క్వాలిటీ పెట్ట, మంచి లైన్లో పెట్టండి. విన్నింగ్ లైన్ విన్నింగ్ లైన్ పెట్ట, దొంగ పెట్ట. చాలామంది అడుగుతున్నారు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలన్నా, ఎప్పుడు యా కుదిరైనా కకర్లే పెడతాను అంటున్నారు. సో మీకోసం అయితే తీసుకొచ్చానండి. చాలామంది అడిగారు, తీసుకొచ్చాను. సో మీకు కానీ నేను పెడుతున్న కంటెంట్ నచ్చినట్టయితే, కోడి నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తరపున మాకు సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి. మేము చాలా మంది చూస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన కస్టమర్కి అయితే మనం ప్రతి కోడి మీద ఒక డిస్కౌంట్ అనేది ఇస్తామండి. సో నేను ఆర్డర్ కదండి, మీకు నచ్చితేనే ఒక నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది తమ్నేల్స్ ఏమో బాగా చేస్తారు, మనకి మనకైతే తమ్నేల్స్ చేయడం రాదండి. తమ్నేల్స్ అంటే ఫస్ట్లో కనబడుతుంది, చేయడం రాదు. సో అర్థం చేసుకొని కోరుకుంటున్నాను. అయితే కోడిని క్లారిటీగా చూపిస్తాము, ఓకేనా? ఫొటోస్ పెట్టాలి, అలాగే చేయమండి. వీడియో ఎట్టుందో చేస్తాము, ఏ రోజు తీసిన వీడియో ఆ రోజు అప్లోడ్ చేస్తామండి. మీకు అయితే డౌట్ వద్దండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకే ఫ్రెండ్స్, thank you అండి, ఉంటాను. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ నేను పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ సపరేట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి, బస్సులో పంపిస్తాను. మీకు గాన నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు మన ఛానల్కి ఐదు వేల ఏడు మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అంతా మీ వల్లే అండి. మీ వల్లే నేనైతే కోళ్ళు సేల్ చేయగలుగుతున్నాను అండి. అంతా మీ సపోర్ట్ వల్లే. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో కానీ చూస్తారని కోరుకుంటున్నాను, సపోర్ట్ చేస్తారని. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.